ఎట్టా ఉంది?
బాగుంది.
అయితే నువ్వు వెళ్ళు.
వెళ్తానండి.
ఏయ్, ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు, కాళ్ళు చేతులు తీసేస్తారు.
అలాగేనండి.
పోరా.
ఒరే సొంటి, మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు పెంచా. నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు కట్ చేశా. వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి, వెళ్ళండి.
మాస్టారు, మాస్టారు.
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నాను ఉండవయ్యా. ఇల్లు పోస్ట్ ఆఫీసు ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి. ఒక టైం లేదు, పాడు లేదు.
ఏమండి, సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
అయితే
మర్చిపోతారేమోనని.
ఎందుకు మర్చిపోతాను? ఇది ముప్పై ఆరో సంబంధం. వాళ్ళందరికీ నచ్చంది వీళ్ళకి మాత్రం నచ్చుతుందా? మర్చిపోతానంట, మర్చిపోతాను. ఏంటో కంగారు, వస్తున్నాను కదా. ఏం కావాలి?
రెండు ఇంగ్లాండ్ కవర్లు, రెండు కార్డులు రండి.
నాలుగున్నర ఇవ్వు.
ఇవ్వండి.
ఇదిగో. అరే గోపాలం, ఏంట్రా బయట నిలబడ్డావు, లోపల రావా?
ఏం లేదురా, నువ్వేదో దుమదుమలాడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను. అవును, ఎవరి మీద కేకలేస్తున్నావు?
ఇంకెవరి మీద? నా పీకి గుదిబండ్లా తయారైందిగా నా కూతురు, దాని మీద. ఇప్పటి వరకు దాదాపు నలభై సంబంధాలు చూశాను రా. వచ్చిన ప్రతి వాళ్ళు ముందు లడ్డూలు తిని బాగుందంటారు, తర్వాత పకోడీ తిని బాగుందంటారు, తర్వాత పిల్లలు చూస్తారు, వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు. అంతే, మళ్ళీ తుపాకీ దెబ్బ కూడా దొరకరు. కారణం ఏంటో చెప్పరు. అంతా నా కర్మ. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో. అసలు దీని జాతకంలోనే ఇది శనుందిరా. ఎవరినన్ను ఏ లాభం?
రే, ఏంట్రా మాటలు? అమ్మాయి బాధపడదు.
కొత్తగా బాధపడటానికి ఏముందిరా, తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది. నా సంగతి సరే, ఏంటి ఇలా వచ్చావు? ఉత్తరం మనీ ఆర్డరు అంతేగా. రేయ్, నేను మాట చెప్తాను, నువ్వేమనుకో కదా.
భలేవాడివే, చెప్పరా.
సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా. నా గురించి నీకు తెలుసుగా. నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను. వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు. ఇవాళ నా కూతుర్ని కనీసం గుమాస్తాకిచ్చి పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను. నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను.
నాకలాంటి పరిస్థితి రాదురా. నా తమ్ముళ్ళు రత్నాలు.
Let's go.
మీలో శేఖర్ ఎవరండి?
నేనే. ఏ
మీకు మనీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి.
రే మధు.
అరే శంకరం బాబాయ్ మీరా? రే ఓ స్పెషల్ టీవీ రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
అలాగే.
ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదురా, పట్టణం నుంచి పెద్దోళ్ళు ఎవరో వచ్చారు. మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట. తోట బంగ్లాలో దిగారు.
సరే.
వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట, అందుకోసం వచ్చాను. అవును, అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేసావు కదా, నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా?
జీతం ఎంత ఇస్తారు బాబాయ్?
రెండు వేలు దాకా ఇస్తారు.
అయితే ఎవరో ఎందుకు, నేనే వస్తాను.
ఏంటి, నీకు డ్రైవింగ్ కూడా వచ్చా?
మనకు రాని పనంటే ఏముంది బాబాయ్, తీసుకోండి.
జనార్దన్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైట్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా, స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు.
సార్. సార్ అలాగే సార్. శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు, అతని కోసమే చూస్తున్నాను. ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను.
గుడ్. ఎవరో చూడు.
Okay sir.
Sir నమస్కారం సార్.
నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ?
అవునండి.
నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని. ఎందుకొచ్చావు?
నేను అందుకు రాలేదండి, మీకు డ్రైవర్ కావాలని శంకరం బాబాయ్ చెప్పారు, ఆ పని కోసం వచ్చాను.
ఓ I see. Licence ఉందా?
ఉందండి.
ఓకే, ఆ కారు తీసుకుని స్టేషన్కి వెళ్ళు. నీ కూడా మా పిఏ వస్తాడు.
అలాగే సార్.
ఇంకో విషయం, నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మాయికి తెలియకూడదు. అర్థమైందా?
అలాగే సార్.
వెళ్ళు. వీడు మాట మీద నిలబడతాడంటావా?
కోట్లిచ్చినా మాట తప్పని వంశమండి వాళ్ళది.
నానమ్మ బియ్యం అక్కడలేవే, ఇక్కడ ఉన్నాయి.
ఆ మాత్రం నాకు తెలీదా? కింద పడ్డ బియ్యాన్ని ఏరుతున్నాలే. అవును, పొద్దెక్కింది, మీకు భోజనాలు వడ్డించమంటారా?
సుబ్బారావు గారు దారిలో కనిపించారు నానమ్మ, ఆయన భోజనానికి పిలిచాను. ఆయన వచ్చాక అందరం కలిసి భోంచేస్తాం.
అలాగేలే.
అమ్మా.
రండి బాబు రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు? ఇది మీ సొంత ఇల్లు అనుకోండి. రండి బాబు రండి రండి.
అదేంటమ్మా అడుక్కునే లోపల తీసుకొచ్చావు?
ఎవరు అడుక్కునేవాడు? ఆయన మన అతిథి. అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం. అతిథి దేవోభవ అన్నారు, ఎప్పుడు వినలేదా? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, పంపించేస్తాను. అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం చేయక్కర్లేదు. మీరు రండి రండి.
అమ్మా భిక్ష వేయండి అమ్మా.
చే వేదవ సచ్చినవాడా, అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నిన్ను లోపలికే తీసుకెళ్లేదాన్ని కాదు. అమ్మా అని అంతటితో కట్ చేశావు. పావతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాళ్ళు చేతులు విరగొడతాను, జాగ్రత్త. రే ఎక్కడున్నావురా?
ఇక్కడ ఉన్నానమ్మా.
నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను?
కిందారు పోసారమ్మా.
నన్ను అక్కడ తీసుకెళ్ళు.
మరి భిక్ష వేస్తారమ్మా?
ముందు తీసుకెళ్ళరా చెప్తాను.
రండమ్మా రండి రండమ్మా. ఇదిగో అమ్మా బియ్యం ఇక్కడే ఉన్నాయి.
అబ్బో నాకు తెలుసులే.
అమ్మా బిచ్చమేయండి అమ్మా.
ఒరే ముందు నా కర్ర ఎక్కడుంది అందుకోరా ఇలా.
ఇదిగోండి అమ్మా.
ఏమడిగా?
బిచ్చమమ్మా.
భిక్షమా? భిక్షం కావాలా నీకు? భిక్షం భిక్షం. పొద్దున్నే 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 నా పరువు తీసావు కదరా, పరువు తీసావు కదా. భిక్షం అంట భిక్షం.
నానమ్మా.
మళ్ళీ వచ్చాడు. ఇందాక అమ్మ అన్నాడు, ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు. గుర్తుపట్టలేను అనుకుంటున్నాడేమో. చెప్తాను వీడి పని. ఒరే ఇలా రారా,
ఏంటి నానమ్మా?
దగ్గరికి వచ్చావా?
ఆ అమ్మో ఏంటమ్మా?
వేదవ సచ్చినాడా, దొంగ వెధవ, ఒక్కసారి నన్ను మోసం చేసింది చాలక గొంతు మార్చి నాన్నమ్మ అని పిలిచి మళ్ళీ మోసం చేస్తావా?
అమ్మో అయ్యో చంపేస్తుంది బాబోయ్! అసలు నన్ను ఎందుకు కొడుతున్నాడమ్మా? కొట్టద్దు! అయ్యో
ఏరా నేను గుర్తుపట్టలేదనుకున్నావా? మళ్ళీ ఇటు పక్క వచ్చావో కాళ్ళు విరగ్గొడతాను, జాగ్రత్త.
నానమ్మా, వాడెవడనుకుంటున్నావు? మన సొంటిగాడు.
నాకు తెలీదేంటి, వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెట్టుకుంటారా?
<laughs> రే గోపి, ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడే ఉండు. ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలదు.
అలాగే అన్నయ్య.
శంకరయ్య, నాకు కాస్త తలనొప్పిగా ఉంది.
అమ్మా
వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు.
అలాగేనమ్మా.
గౌరీ గౌరీ, ఈ సొంటి కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోతుంది.
బాబాయ్, కాఫీ నేను చెప్తాను, మీరు వెళ్ళి పని చూసుకోండి.
అలాగే బాబు.
ఏయ్, ఎవరు నువ్వు?
నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని. మీరు కాఫీ కావాలన్నారంట, తీసుకొచ్చాను.
బుద్ధి జ్ఞానం లేదు, లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలీదు?
క్షమించండి, పొరపాటైపోయింది.
సరే సరే, అక్కడ పెట్టేళ్ళు. ఏయ్, ఏంటిది?
సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని.
షడా, నువ్వు డ్రైవర్వా డాక్టర్వా? నేను సొంటి కాఫీ అడిగానా? చెప్పింది చేయడం నేర్చుకో, అతి తెలివి ప్రదర్శించుకో. అయినా నువ్వెందుకు తెచ్చావు? వంట మనిషి ఏమైంది? తీసుకెళ్లి దానికి కాఫీ తెమ్మని చెప్పు.
ఏమయ్యా, మసాలా వడ ఉందా?
లేవు. పొద్దున్న ఐదు వందల వడలేసాం, కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు.
కాలేజీ స్ట్రైక్ కి మసాలా వడకి సంబంధం ఏంటి?
కొట్టారంటే తల పగలొద్దు. మా హోటల్ వడలంత స్ట్రాంగ్. ఒకే ఒక వడంది తెమ్మంటావా?
అమ్మో వద్దు, దోశ చాలు.
బతికిపోయాడు.
చాలమ్మా, ఈ ఒక్క ముద్ద తినమ్మా నా తల్లి కదా, ఈ ఒక్క ముద్ద.
ప్లీజ్.
ఈ డ్రైవర్ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది. ఏ, అతని పద్ధతేం బాలేదు, ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు. అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా. చూడమ్మా, చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే. అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో.
నమస్తే పెద్దాయనా.
నమస్తే.
ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలరు, ఎక్కడికి బయలుదేరారు?
చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా, వాడిని చూసొద్దామని.
అలాగా, మంచిది, వెళ్ళండి, వస్తానండి.
రారా.
ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? Medical college. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా, మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది
తప్పండి తప్పండి. నమస్కారం సార్. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా? ఇంకా కాలేదు సార్.
నేను చూసుకుంటాను కదా, నువ్వు రా.
అందరూ వచ్చారు సార్, కానీ ఇంకా ఎంత
Thank you so much.
రే శేఖర్, కంగ్రాట్స్ రా, అందరు కొట్టేశారు.
ఒరే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
రే శేఖర్, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
నమస్కారం.
నా friend Shekhar.
Congratulations my boy.
Thank you sir.
ముందుకు పదరా.
లేదే వద్దురా.
ఏ?
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం, మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి. మన final year student Mister Shekhar eradication of cancer in the new millennium అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు. ఆ పేపర్ను All India Medical Council approve చేసింది. ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది. ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున, మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం. Mister Shekhar, please come on to the dais. Give him a big hand. Congrats my boy.
Thank you sir.
ఇది పెట్టుకో. తీసుకోండి తీసుకోండి, తినండి బాబు, మీరు తీసుకోండి.
గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని లోపలికి రావద్దంటే నా కళ్ళు కప్పి లోపలికి వస్తారా? పోండి బయటికి.
అది కాదు బాబు, ఒక్క నిమిషం చూసి వచ్చేస్తా.
ఏ అమ్మిని చలవా? నడవండి బయటికి.
అయ్యో అమ్మడం కాదు, నేను చెప్పేది వినండి.
ఆడిటోరియంలో లడ్డు అమ్ముతాను సార్.
ఏమయ్యా, ఇదేమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా? ఇలా బయటికి వెళ్ళి
లేదండి,
ఇదేమన్నా పెద్ద
చంద్రం, నువ్వు ఊరుకో చంద్రం. చంద్రం, నేను చెప్పేది విను. చంద్రం, గొడవ వద్దు చంద్రం.
ఎంత పొగరా నీకు? మా అన్నయ్య మీద చెయ్యిస్తావా? నిన్ను ప్రాణాలు తీస్తాను, ప్రాణాలు తీస్తాను, చంపేస్తాను.
శేఖర్, వద్దు శేఖర్, నేను చెప్పేది విను. గొడవద్దు శేఖర్, నా మాట వినరా.
నువ్వు రా అన్నయ్య.
నేనా?
డియర్ స్టూడెంట్స్, నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు. ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు, ఈయన maa annayya. Maa annayya కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళలోనో గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని. ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే. నేను తెల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు. డియర్ ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు నేను చూడలేదు. అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు maa annayya. నాకు వేరే దేవుడు లేడు, maa annayya నాకు దేవుడు. నాకు దొరికినట్టు maa annayya లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు. అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు. మీ అందరిలాగా సూటు బూటు వేసుకుని ఇక్కడికి వచ్చి
శేఖరం, శేఖరం,
అన్నయ్య.
ఏమిట్రా ఇది? శేఖరం, ఏడవకురా. ఊరుకో నాన్న.
Hi Anand.
Hi Gauri, how are you?
I'm fine, how are you?
I'm great.
బాబాయ్, ఎవరతను?
ఆయనే ఆనందబాబు, అయ్యగారి పార్ట్నర్ కొడుకు. ఆయనకే గౌరమ్మ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
Meet my friends, he's Vinay, Sudheer,
Hello.
Hello.
Goyal.
Hi.
Hi.
Hello.
నేను చెప్పాను కదా, she's Gauri, my would be. How she looking great కదా?
Hello young man, how are you?
Fine uncle.
God bless you.
ఏం బాబు, బాగున్నావా?
బాగున్నానంటీ.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారంటీ. మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు. ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు.
లోపలికి రండి, స్నానాలు చేసి టిఫిన్ చేద్దురుగాని.
Okay aunty.
Come on.
రేయ్ రండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, సామాన్లు అలాగే ఉంచండి, పనులు తీసుకొస్తారు, మీరు లోపలికి వెళ్ళండి.
Okay, thank you.
ఏయ్, ఏంటలా నిలబడి చూస్తున్నావు? వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు. నీకే చెప్పేది.
ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి, అందుకే దించేశాను.
Thanks.
పర్వాలేదండి.
ఆహా, నాది షో.
అబ్బా, మళ్ళీ count. Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్లో ఉంది?
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానే, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే, కానీ మన డబ్బు నా దగ్గరుంటే ఏంటి, నీ దగ్గరుంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోదకా, ఇలా రా. ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే కానీ వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్, ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు, చాపు అయ్యా.